Hello guys, so మీరు ర్యాంక్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు సో మీ HP ఎప్పుడైనా సో 1%గా వచ్చిందా? సో వస్తే మీ సిచ్యువేషన్ అప్పుడు ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? సో మొత్తానికైతే సో ర్యాంక్డ్ మ్యాచ్లో ఫ్యాక్టరీ పైన దిగేసినాం మళ్ళీ. సో ఇక్కడ ఒక ఎనిమి ఉన్నాడు, పట్ట పట్ట గుద్దులతో గుద్ది చంపేద్దాం అని పోరగాన్ని. సో వీడిని కొట్టేస్తే బాగుంటే ఏమొస్తుందో నాకేం తెలియదు. సో నేను కూడా సో కొంచెం వెయిటింగ్లో ఉన్నా. మీరు మాత్రం వీడియో లైక్ చేయండి. సో కిల్లు పడేలోపు లైక్ చేయాలన్నమాట. So like is more important. So first of all kill చేయాలి. సో ఈ ఫిస్ట్ ఫైట్ 110, ఓకే ఓకే రైట్. అరే ఏడబ్ల్యూఎం ఏడబ్ల్యూఎం ఏడబ్ల్యూఎం, అరే మనం అంత పర్ఫెక్ట్ కాదబ్బా ఏడబ్ల్యూఎంలో. ఓకే ఫస్ట్ కిల్ అయితే చేసేసినాం, కిందకి వెళ్ళినాం. అండ్ కింద ఒక ఎనిమి ఉన్నాడు గ్యాస్, ఇక్కడ కింద ఒక ఎనిమి ఉన్నాడు. అండ్ వాడు కిందకి వెళ్ళిపోయినాడు. సో మనం కూడా కిందకి దిగేద్దాం. కిందకి దిగేసి సో వాడు ఎక్కడున్నాడు ఏంటనేది వాడి సంగతి చూసేద్దాం గైస్. అండ్ వాడి సంగతి చూద్దాం, అండ్ గేమ్లో ఉన్న ప్లేయర్స్ అందరి సంగతి చూద్దాం. ఏడబ్ల్యూఎంతో ఎల్కేఎస్ తంటాలు పడుతున్నాడు వాడిని కొట్టడానికి. సో ఏదేదో ప్రయత్నాలు చేస్తున్నారు, అవి వర్కౌట్ అవ్వట్లేదు. సో కొంచెం ముందుకనే వెళ్ళేసి కొడదాం. వాడు ఎక్కడెక్కడ అంటే వాడు అవి ఇవి సో కవర్ తీసుకుంటూ కొడుతున్నాడు నన్ను కన్ఫ్యూజ్ చేయడానికి. సో నాకు కన్ఫ్యూజ్ చేస్తే నాకు ఏమో కోపం వస్తుంది, ఎందుకంటే మనం కూడా కన్ఫ్యూజ్ అయిపోతాం కాబట్టి మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. అరే వాడు బయటకు వస్తే కొడదామంటే వాడు గ్రానైట్లు అవి ఇవి వేస్తున్నాడు. రారా సంగతి, నీ సంగతి చెప్తారా బిడ్డ, బయటికి రారా. సో రండి. సో మీరు ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అండ్ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు కూడా వింజోగోలు ఇన్స్టాల్ చేసుకోకపోతే సో ఇప్పుడే ఇన్స్టాల్ చేసుకోండి. యార్ ఏం చేస్తున్నారు, ఖాళీ టైంలో గేమ్స్ ఆడుతూ మనీ ఎర్న్ చేయొచ్చు, ఓకేనా? సో మీరు వింజోగోల్డ్ ఇన్స్టాల్ చేసే పనిలో ఉండండి, నేను వీడిని చంపే పనిలో ఉంటా. వీడు మళ్ళీ ముందుకు వచ్చి గ్లూ వాల్ వేసిండు. But I'm a escaper, the escaper LKS. నా దగ్గర గన్ను లేదు, నేను నీతో పోరాడు లేవండి యార్. నిన్ను మాత్రం పరిగెత్తిసి పరిగెత్తించి కూడా దాగురా. ఇక్కడ గన్ను ఉంది. అర్రే M14 with attachment కత్తమిగా రారా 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 సంటిగా రా దా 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 దా. అరే 21 21 అయ్యి అమ్మ ఫస్ట్ షాట్ కనెక్ట్ అవ్వకపోతే డ్రాగ్ పిచ్చెక్కిపోద్దబ్బా. Array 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 oh my god, oh my god, అరే రీలోడ్ పడిపోయింది. అరే HP 1, oh my god, kill కొట్టేసినాం. నా HP చూడండి ఓన్లీ 1 అంట. ఓ my God, ఓ దీని అమ్మ 1%. సో ఇక్కడ అర్థమైందా హెల్త్లో? సో 1% హెల్త్ అయినా సరే ఎంత ఇంపార్టెంట్ అనేది. ఇప్పుడు ఆ హెల్త్, ఆ 1% హెల్త్ అనేది లేకపోతే నేను చచ్చి ఉండేవాడిని, నాకు బిగ్ మైనస్ పడి ఉండేది. 1% హెల్త్ ఉన్నప్పుడు దీని అమ్మ అసలు ఏమో టెన్షన్ ఉంటుంది భయ్, ఎనిమీస్ వస్తూ ఉంటారు, గుడ్డ దబ్ డబ్ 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 అని అమ్ము, ఆ టెన్షన్ తట్టుకోలేం. అండ్ పోచ్ నాకు దగ్గర ఈ ఇంట్లో ఒక ఎనిమి ఉన్నాడు. సో వీడికి కూడా కొంచెం పరిగెత్తించి పరిగెత్తించి కొడదాం. అంటే the escaping, the escaping. So దారా బుల్లడదా. సో వీడికి టోటల్ కన్ఫ్యూజ్, వీడికైతే టోటల్ కన్ఫ్యూజ్. నేను ఎక్కడి నుంచి ఎక్కడికి ఎస్కేప్ అయ్యానో కూడా వీడికి తెలియదు, ఎందుకంటే అందులో మల్టిపుల్ విండోస్ ఉన్నాయి, మల్టిపుల్ వేస్ ఉన్నాయి ఆ ఇంట్లో. ఎటు నుంచి ఎటు వచ్చానో కూడా వాడికి తెలియదు. సో వాడు టోటల్ కన్ఫ్యూజ్లో ఉన్నాడు. వాడు బయటకు వచ్చిన తర్వాత డ్రాగ్ లాగితే పోరాడికి హెడ్ షాట్ పడాలి, మళ్ళీ మామూలు ఉండద్దు. అది వాడు అటు పోతున్నాడు, వాడికి నేను తెలియదు ఎక్కడున్నాడు. 63 84, అర్రే 2 హెడ్లు పడ్డాయి కానీ ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు, 2 బుల్లెట్లు అయిపోతారు. అర్రే లాస్ట్ బుల్లెట్ హెడ్ పడలేదు బాబాయ్, డిసప్పాయింటెడ్ డిసప్పాయింటెడ్. ఓకే వీడు లూట్ బాక్స్లో ఏముందో చూద్దాం.
అండ్ ఎస్ఎంజీ ఏమో మెడికిట్స్ అయితే వేద్దాం. అండ్ లాంగ్ రేంజ్ ఏమైనా ఉందా? యా ఎగ్జామ్ ఎట్ ఇచ్చాడు, exam at. Okay right, silencer. And ఒరే దీనమ్మ ఫోన్ హ్యాంగ్ అయిపోతుందన్న, ఫోన్ హ్యాంగ్ అయిపోతుందన్న, కాల్ వస్తుందన్న, జర ఆగుర్రన్న. దీనమ్మ కాల్ వచ్చే మూమెంట్లో కాల్ వచ్చిన ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. దీనమ్మ డబ్బా మొబైల్. చే అమ్మ ఎన్ని రోజులు రా బాబు ఈ బాధలు, ఏం అర్థం కావట్లేదు. కొత్త ఫోన్ కొందామంటే సో సిచ్యువేషన్ డిమాండ్ అంటే అమౌంట్ లేవు, పరిస్థితి అది. సో ఇక్కడ ఫ్రంట్ సైడ్లో ఒక ఎనిమి, అక్కడ రాయి దగ్గర కూర్చున్నాడు, చిన్న రాయి దగ్గర, చిన్న ఇంట్లోకి వెళ్దాం. సో ఈ గేమ్ ఆడేటప్పుడు మొత్తం హ్యాంగ్ అయినా దీనమ్మ ఫోను, డబ్బా ఫోన్, ఇంకా చిన్న చాలా సిచ్యువేషన్లో హ్యాంగ్ అయింది, నేను కట్ చేశాను కూడా. అండ్ మీరు ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అండ్ మీకోసం నేను హ్యాంగ్ అయినా సరే, గింగ్ అయినా సరే, పింగ్ వచ్చినా గింగ్ వచ్చినా ఏది వచ్చినా నేను ఏదైతే మీకోసం చేస్తూ ఉంటాను కాబట్టి మీరు నన్ను మోటివేట్ చేయండి అంటే లైక్ చేసి. అరే ఫ్లాష్ బ్యాంక్ వేసి అర్రే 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 ఉదార పోరగా గట్టి కొడతా. 78 111. Array full damage guys, వాడు full damage. And don't worry, నువ్వు జోన్ నుంచి బయటికి రావాలిరా కన్నా, అద్దా రారా, తప్పించుకోవాలరా ఎల్కేఎస్లో నుంచి. మైండ్ ఉంది కదా, దాన్ని ఫ్రై చేసి బుర్ర పాడు చేస్తా. మక్కి మక్కి వద్దు, మాటలు వద్దు. సో లూట్ చేద్దాం, వీడి దగ్గర గ్లూ బాల్స్ బాగానే ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఓకే ఓకే అర్రే ముందు నుంచి ఒక ఎనిమిది కొడుతున్నాడు. ఆగురా పోరగా, గెలుకుతావరా నన్నే, నీ సంగతి చెప్తా, నీ సంగతి చెప్తా, జర వెయిట్ చేయి, జర వెయిట్ చేయండి. మీరు మాత్రం వాడిని కొట్టే లోపు లైక్ చేయకపోతే ఇంకా లైక్ చేయండి గాయస్. సో లైక్ చేయండి, మీరు లైక్ చేస్తే సో నాకు మోటివేషన్ వస్తుంది అండ్ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంతే తప్ప మీరు లైక్ చేస్తే నాకు పైసలు రావు, పుణ్యానికి డబ్బులు అసలే రావు, ఓకేనా? సో అది గుర్తుపెట్టుకొని లైక్ చేయడానికి ట్రై చేయండి. అండ్ వీడి సంగతి చూద్దాం. జోన్ కూడా ఎక్కడో చాలా దూరంలో పడ్డది. సో మళ్ళీ ఫ్యాక్టరీకి పోవాలి, ఎక్కడ దిగినామో అక్కడే పడుతుంది జోను. దీనమ్మ నెక్స్ట్ నుంచి ఇంక ఫ్యాక్టరీ మీద చేయాలి సంసారం మొత్తం. అర్రే అర్రే కొడుతున్నాడు బాబాయ్, కొడుతున్నాడు బాబాయ్, నా ఫోన్ బాబాయ్, బాబాయ్ ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది బాబాయ్. So 78, okay 78 78 glue walls break చేస్తా బాబాయ్, గ్లూ వాల్స్ బ్రేక్ చేస్తాను. నేను దగ్గరికి వెళ్ళి కొట్టలేకపోతున్నాను, ఎందుకంటే నా మొబైల్ ఎప్పుడు హ్యాంగ్ అవుతుందో నాకే తెలియట్లేదు. తీరా షార్ట్ రేంజ్కి పోయి నాకు హ్యాంగ్ అయిందనుకో, చేతులు ఎత్తేసి దివాలా తీయడమే కంపెనీ, ఇంకా చేసేది ఏమి ఉండదు. ఎల్కేఎస్ చచ్చిపోతాడు అనమాట. అది కాదు కాదు, ఆల్రెడీ అది హ్యాంగ్ అయిపోతున్నా ఉంది, వాడేం ఉరుకుతా ఉన్నాడు. దీని అమ్మ ఫోన్, డబ్బా ఫోను. అర్రే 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 ఆగవే, కొంచెం గ్యాప్ ఇయ్యవే నీ అమ్మ ఫోన్. అర్రే ఎందుకు ఇట్లా హ్యాంగ్ అయిపోతున్నావు దీని తల్లి ఫోను, డబ్బా ఫోను. చెల్ అరే గ్లూవాల్ ఏవే తల్లి, గ్లూవాల్ వేసిన గంటకు పడుతుంది దీని అమ్మ. అరే ఇంతగానో హ్యాంగ్ అవుతుందండి, దగ్గరికి పోవడం కన్నా గ్రానైట్ వేయడం బెటర్ అయ్యా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో దగ్గరికి పోలేమని నేను. సో బట్ గ్రానైట్కి తెచ్చిండు వాడు లోల్. సో ఒక పక్క ఫోన్ సతాయిస్తుంది, బట్ ఎనిమి అయితే కొంచెం థ్రిల్ ఇచ్చిండు, గ్రానైట్కి చచ్చిపోయి. లేకపోతే మళ్ళీ సస్పెన్స్ వాడి కోసం ఈ ఫోన్ ఏమో ఒకటే చచ్చిపోతుంది. దీనమ్మ డబ్బా ఫోన్ ఇట్లా సతాయిస్తున్నావేంది. టోటల్గా అయితే 5 కిల్స్ కొట్టేసినాం. అలాగే వచ్చేసి 11 ఉంది. 11 మెంబర్స్లో అంటే 10 మెంబర్స్ ఉన్నారు. 10 మెంబర్స్లో మనకి ఎన్ని కిల్స్ వస్తాయో తెలీదు. I'm also exciting. So వీడి దగ్గర కూడా ఒక 4 గ్లూవాల్స్ ఉన్నాయి. అమ్మ వీడి దగ్గర డ్రాగన్ ఉందిరా భయ్యా, బట్ వద్దు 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 వద్దు. ఎగ్జామ్ అయితే మంచి పవర్లో ఉంది ఇప్పుడు, హెడ్లు బాగా కనెక్ట్ అవుతున్నాయి. సో మొత్తానికి మళ్ళీ ఫ్యాక్టరీ వచ్చినాం, ఎక్కడైతే సంసారం మొదలుపెట్టినామో అక్కడికి వచ్చినాం. స్టాన్లీ ఉండా కొడుతున్నాడు, వాడు లేస్తే కొడదామని ట్రై చేస్తున్నాడు, వాడు లేవట్లే.
ఏడబ్ల్యూ వాడలేదు తొక్కలేదు, కానీ నేను క్యాట్ సింబల్ పెట్టుకున్నా. అది పెట్టుకోవడం వల్ల స్కోప్ ఆన్ చేస్తే దీని అమ్మ అది ఏమంటారు భయ్, హెడ్ అవ్వపడదు, హెడ్ అవ్వపడదు. ఇంక రెడ్ డాట్ మీద డిపెండ్ అయ్యి కొట్టడమే. సో బ్యాక్ సైడ్ నుంచి ఎవరైనా వస్తారు, మళ్ళీ జాగ్రత్తగా చూసుకోవాలి. మళ్ళీ బ్యాక్ నుంచి వచ్చి కపుక్కుని గుచ్చారనుకో మనం చావాలా. సో పోరాళ్ళు ఎక్కడున్నారో ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి, లేకపోతే అర్రే చెప్పానుగా ఫ్యాక్టరీ దగ్గర ఎనిమిస్తున్నారు, ఇద్దరు కొట్టుకుంటున్నారు, 2 మెంబర్స్ ఫైట్ చేసుకున్నారు. మీరు కొట్టుకుర్రా భయ్, నేనైతే వెస్ట్ అప్డేట్ చేసుకుంటా, మీరు కొట్టుకోండి, మీరు ఎంతసేపు అయినా కొట్టుకోండి, నాకు అసలు సంబంధమే లేదు. అర్రే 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 నా ఫోన్ సతాయిస్తుందిరా బాబు, మీకంటే ఎక్కువ ఇది సతాయించి ఎక్కువ అయిపోతుంది దీని అమ్మ డబ్బా మొబైల్. అది అది అటు నుంచి పారిపోతున్నాడు పోరాడి, స్కోప్ ఆన్ చేసుకో, ఏయ్ ఏయ్ సైలెన్సర్ ఉంది బాబు, సైలెన్సర్ బాబు, సైలెన్సర్ సైలెన్సర్ ఎక్కడి నుంచి కొట్టాడో తెలియదు, సైలెంట్గా కిల్ వచ్చేస్తుంది ఎల్కేఎస్ ఖాతాలోకి, మామూలుగా ఉండదు. బుర్రపాడు 6 కిల్లలో. ఇంకొకడు ఎక్కడున్నాడు, మొత్తానికైతే ఇక్కడున్నాడు, చచ్చిపోలేదబ్బా, ఇక్కడున్నాడు చచ్చిపోలేదు. ఎక్కడున్నాడో చూద్దాం. Just wait and see, wait and see. అదే అదిగో వస్తున్నాడు, అదే అదిగో వస్తున్నాడు, సిద్ధరాల సిర్రపడు, నువ్వు గనుదీయాలి ఎల్కేఎస్. కానీ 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 70, ఓకే 70. అర్రే అర్రే కొట్టిన తర్వాత డ్రాగ్ చేయాలి ఎల్కేఎస్. అరే వాడికి ప్యాన్కి తగులుతున్నా గ్యాస్, వాడికి ప్యాన్కి తగులుతున్నా 9 అంట అమ్మ దీని అమ్మ. సైలెన్సర్ పెడితే రేంజ్ సరిపోదబ్బా, కనెక్ట్ అవుతా మంచి కనెక్ట్ అవుతా, లేకపోతే కనెక్ట్ అవ్వు. పోరాడు కొడుతున్నాడు, గ్లూ వాల్ వేసుకోవడం బెటర్. నాకంత పీకే అంత డ్యామేజ్ అయితే ఏమి ఇవ్వలేదులే, కానీ షార్ట్ రేంజ్కి వెళ్ళి కొడదామంటే ఫోన్ ఎక్కడ హ్యాంగ్ అయ్యిద్దో అని వెళ్ళట్లేదు అబ్బా. అందుకే అసలు ఈ వీడియోలో షార్ట్ రేంజ్కి అసలు పనే చెప్పలేదు. ఫోను చంపేస్తుంది ఒక పక్క హ్యాంగ్ అవుతుంటే, తీరాడికి పోయి నాకు హ్యాంగ్ అయిందనుకో చచ్చిపోవడమే అవుతుంది. ఇంకా ఫుల్ డిసప్పాయింటెడ్. ఫోన్ తీసుకొని మళ్ళీ తింటాను బద్దలు కొట్టాలనిపిస్తుంది. ఫోన్కి ప్రాణం ఉంటే దాన్ని హింసించి హింసించి చంపాలని అనిపిస్తుంది, కానీ దానికి ప్రాణం లేదు. దాన్ని చంపేస్తే మనకే పైసలు బొక్క. అందుకే దాన్ని ఏం చేయొద్దు, అట్లా వదిలేయడమే. రారా రే పోరాడా, నువ్వు గ్లూ వాల్ నుంచి బయటకు వస్తే నేను కొట్టేస్తారా, నేను వెళ్ళిపోతారా ముందుకి, రారా జోన్ కూడా స్టార్ట్ అవుతుంది. అదిగదిగో అదిగదిగో కొడుతున్నాడు, అదిగదిగో కొడుతున్నాడు, అదిగదిగో మనకేం కనెక్ట్ అవ్వట్లేదు. గాల్లో దీపం పెడితే ఎట్లా ఎల్కేఎస్, తల మీద పెట్టు దీపం, తల మీద పెట్టు, తల మీద పెట్టాయా స్కోపు, ఓరే దేవుడా. అదిగదిగో అదిగదిగో పోతున్నాడు, అదిగదిగో పోతున్నాడు. రే దీని అమ్మ ఈ రేంజ్ సరిపోవట్లేదు సైలెన్సర్ పెట్టడం వల్ల. పోరాడు పోతున్నాడు, బట్ మనం వదలంగా, మనం వదలంగా వదలంగా. ఏ గంది తీ, అది మళ్ళీ మామూలుగా ఉండదు. ఇంక ఇప్పుడు జోన్లోకి పోదాం అయ్యా. అండ్ టోటల్గా అయితే 4th జోన్లోకి అయితే వచ్చేసినాం. చూద్దాం, ఇక్కడ ఒక ఎనిమిని కొట్టేస్తున్నాం. వాడికి అసలు ఫుల్ కన్ఫ్యూజ్, సైలెన్సర్ ఉండడం వల్ల ఎక్కడి నుంచి కొడుతున్నామో తెలియట్లేదు. వాడికి బుర్ర పాడింది నిజంగానే, వాడికి నిజంగానే బుర్ర పాడింది. వీడి దగ్గర గ్లూ వాల్స్ బోర్డ్ ఉన్నాయి అయ్యా. లాస్ట్ మూమెంట్లో బోర్డ్ గ్లూ వాల్స్ దొరికితే ఏమో కిక్ ఉంటుంది, కానీ యూజ్ చేయడానికి ఛాన్స్ ఉండదు. ఇక్కడ కూడా సతాయిస్తుంది దీని అమ్మ ఫోన్. ఒక్క గేమ్లో ఎన్నిసార్లు హ్యాంగ్ అయితే నేను ఏం ఆడాలా చెప్పు, ఇక ఏం ఆడాలా, ఏం కొట్టాలా ఎనిమీస్ని. దీని అమ్మ ఫోను కూర్చుని లేచినప్పుడు ఓన్లీ మనిషే లేవాలి. ఇది స్క్రీన్ కూడా పైకి కిందకి జరుగుతుంది. ఇంక అక్కడే అర్థం చేసుకోవచ్చు ఫోన్ ఎంత కనుక హ్యాంగ్ అవుతుందో. దీని అమ్మ డబ్బా వివో. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోకండి అయ్యా. వివోలు, ఒప్పోలు, రెడ్మీలు అస్సలు తీసుకోవద్దు. ఇవన్నీ 1 ఇయర్ వరకు బాగానే ఉంటాయి, 6-8 మంత్స్ వరకు. ఆ తర్వాతకి మీరు వద్దన్నా సరే చుక్కలు చూపిస్తూ ఉంటాయి అన్నమాట.
అండ్ ఇటు సైడ్ నుంచి ఒక పోరాడబోతున్నాడు. వీడికైనా లాస్ట్ మూమెంట్లో ఒక హెడ్ షాట్ కొట్టకపోతే మనశ్శాంతి ఉండదు. పట్టాస హెడ్ షాట్ పడిపోయింది అయ్యా, పట్టాస హెడ్ షాట్ మామూలు కనెక్ట్ అవ్వలేదు. సో ఇక లాస్ట్ కిల్లు ఇంక పోరాడు ఎక్కడున్నాడో చూడాలి. అదే కాదు అక్కడ లూట్ చేస్తున్నాడు, అక్కడ లూట్ చేస్తున్నాడు. సో ఈ మూమెంట్లో డ్రాగర్ గీగులు వద్దు, ఫస్ట్ కొట్టేయడమే. సో మొబైల్ కూడా సరిగ్గా సపోర్ట్ చేయట్లేదు ఈ గేమ్లో. మొత్తానికైతే 10 కిలోలు కొట్టేసినాం. బూయా బూయా బూయా. సో మీరు జర సాటిస్ఫై చేయరు నన్ను, అంటే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా జల్దీ జల్దీగా షేర్ చేయండి. సో మీరు జల్దీ జల్దీగా షేర్ చేస్తే 300కి వెళ్తుంది. 300కి వెళ్తే చెప్పాగా ఫేస్ రివీల్ చేస్తా అని చెప్పాను. సో దానికి కూడా మీరు ఎంత ఫాస్ట్గా రెస్పాండ్ ఇస్తే అంత ఫాస్ట్గా నేను ఫేస్ రివీల్ చేస్తాను, లేకపోతే చేయను. అది మ్యాటర్, ఓకేనా? సో ఇది వీడియో మరి. Bye bye, love you darling, see you later. And ఇప్పుడు.